World top countries America, China మధ్య పరిస్థితులు ఉధృతంగా మారుతున్నాయి. తైవాన్ కేర్ ఆఫ్ గా రెండు దేశాలు సై అంటే సై అంటున్నాయి. తైపీ విషయంలో చైనాతో యుద్ధానికి సిద్ధంగా ఉండాలంటూ ఆస్ట్రేలియా, జపాన్ను ట్రంప్ సర్కార్ రిక్వెస్ట్ చేసింది. దీనికి కౌంటర్గా అగ్రరాజ్యం మొత్తాన్ని అంతం చేసే కెపాసిటీ ఉన్న మిసైల్ అంటూ DF-5Bని ప్రపంచానికి పరిచయం చేసింది చైనా. ఈ పరిణామాలతో పసిఫిక్ సముద్రంలో ఎప్పుడు ఏదైనా జరగవచ్చును అనే ఆందోళనలు పెరుగుతున్నాయి. ఇంతకు తైవాన్ కేరాఫ్ గా చైనా, అమెరికా మధ్య జరుగుతున్న రచ్చ ఏంటి? చైనాతో వార్కు రెడీ కావాలని ఆస్ట్రేలియా, జపాన్ను అమెరికా ఎందుకు కోరింది? డెడ్లీ మిసైల్ DF-5Bని చైనా ఇప్పుడే ప్రపంచానికి ఎందుకు పరిచయం చేసింది? Watch this. Taiwan care of గా భీకర యుద్ధానికి యాక్షన్ ప్లాన్ సిద్ధమైందా? డ్రాగన్తో అమీతుమీకి మూడు దేశాలు రెడీ అవుతున్నాయా? DF-5Bని డ్రాగన్ ఇప్పుడే ఎందుకు బయటకు తీసింది? తైవాన్ వేదికగా అగ్రదేశాల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ఇటీవలి తైవాన్ వైపు ఫైటర్ జెట్లు, యుద్ధ విమానాలను పంపించి చైనా రెచ్చిపోతే దానికి కౌంటర్గా తైపీ సైతం చరిత్రలోనే భారీ సైనిక విన్యాసాలు నిర్వహించింది. కట్ చేస్తే ఎప్పట్లానే రెండు దేశాల మధ్య ఉద్రిక్తతల్లోకి అమెరికా ఎంటర్ అయింది. కానీ ఈసారి మాత్రం చాలా పెద్ద ప్లాన్తోనే వచ్చింది. ఇక్కడే తైవాన్ విషయంలో డ్రాగన్తో యుద్ధానికి అమెరికా సిద్ధమవుతుందా అన్న అనుమానాలు మొదలయ్యాయి. అందుకు కారణం పెంటగాన్ కదుపుతున్న పావులే. అమెరికా చైనాతో వార్కు వెళితే జపాన్, ఆస్ట్రేలియా ఎలాంటి పాత్ర పోషిస్తాయి అనే ప్రశ్నను లేవనెత్తింది. అమెరికా ఈ ప్రశ్నే ఆ రెండు మిత్రదేశాలను ఇబ్బందుల్లోకి నెట్టేసింది. అయితే ఈ ప్రశ్న లేవనెత్తింది ఇప్పుడు కాదు, చాలా రోజుల క్రితమే. ఇటీవల ఆస్ట్రేలియా, జపాన్ రక్షణ మంత్రిత్వ శాఖల ప్రతినిధులతో జరిగిన సమావేశాలలో America deputy secretary of defence Elbridge Colby ఈ అంశాన్ని లేవనెత్తారు. ఈ విషయాన్ని ఫైనాన్షియల్ టైమ్స్ వార్తా పత్రిక నివేదించింది కూడా. మరోవైపు ఈ పరిణామాలు పసిఫిక్ రీజియన్లో మరోసారి ఉద్రిక్తతలు పెంచాయి. అమెరికా పక్కా ప్లాన్ ప్రకారమే ఆస్ట్రేలియా, జపాన్ను సీన్లోకి దించుతున్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పసిఫిక్ రీజియన్లో మిత్రదేశాలను ఒప్పించడం ద్వారా చైనా అంతు చూడాలని పెంటగాన్ భావిస్తున్నట్లు విశ్లేషిస్తున్నారు. తైవాన్ విషయంలో చైనా ముప్పు గురించి ఆందోళన మధ్య రక్షణ వ్యయాన్ని పెంచేందుకు మిత్రదేశాలను ఒప్పించాలని అమెరికా ప్రయత్నిస్తోంది. అమెరికా డిమాండ్ పట్ల జపాన్, ఆస్ట్రేలియా ఒకింత ఆశ్చర్యానికి గురయ్యాయి. దీనిపై జపాన్ ఇంతవరకు స్పందించలేదు. ఆస్ట్రేలియా మాత్రం ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. అమెరికా అభ్యర్థనపై స్పందిస్తూ సమయం వచ్చినప్పుడు తమ పాత్రపై నిర్ణయం తీసుకుంటామని వెల్లడించింది. దీనిపై ముందే చెప్పడం కుదరదని Australia defence minister Pat Conroy ప్రకటించారు. పసిఫిక్ రీజియన్లో చైనా సైనిక మోహరింపుపై తమ దేశం కూడా ఆందోళన చెందుతోందని తెలిపారు.
చైనా తైవాన్ వివాదంలో అమెరికాకు సంబంధం ఏంటన్న ప్రశ్నకే వస్తే, చైనాలో విప్లవం నేపథ్యంలో 1970లో తైవాన్ ప్రభుత్వాన్ని చైనా మొత్తానికి ప్రతినిధిగా అమెరికా గుర్తిస్తూ వచ్చింది. కానీ 1979లో చైనాతో అమెరికాకు దౌత్యపర సంబంధాలు ఏర్పాటయ్యాయి. దాంతో తైపీతో దౌత్య, రక్షణ ఒప్పందాలను అమెరికా అధికారికంగా స్వస్తి పలికింది. కానీ అనధికారికంగా మాత్రం తైవాన్తో సంబంధాలను విస్తృతంగా కొనసాగిస్తూ వస్తోంది. చైనా హెచ్చరికలను పట్టించుకోకుండా ఆత్మరక్షణ కోసం తైవాన్ను ఆయుధ విక్రయాలను కొనసాగిస్తోంది. ఈ ప్రాంతంపై ఆధిపత్యాన్ని ప్రదర్శించేందుకు అమెరికా యుద్ధ నౌకలు తైవాన్ జలసంధి గుండా తరచూ రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఈ ప్రాంతంలో శాంతి, సుస్థిరతలను కాపాడడమే తమ లక్ష్యమని అమెరికా పైకి చెబుతూ ఉంటుంది. అందుకోసం చైనా, తైవాన్ మధ్య యథాతథ స్థితి కొనసాగాలన్నది అమెరికా వాదన. అయితే తైవాన్ ప్రాంతంలో శాంతి, సుస్థిరతలను కాపాడడం కంటే ద్వీప దేశం సెమీ కండక్టర్ చిప్ మార్కెట్పై ఆధిపత్యం కోసమే అమెరికా అండగా నిలుస్తుందన్నది ఓపెన్ సీక్రెట్. ఆ మాటకొస్తే చైనా తైపీ ఆక్రమణ లక్ష్యం కూడా అదే. ఈ క్రమంలోనే డ్రాగన్ దూకుడు పెంచుతోంది. తైవాన్ విషయంలో వేలు పెడితే అమెరికా అంతు చూస్తామనే సంకేతాలు పంపించింది. అమెరికాకు డ్రాగన్ ఇచ్చిన సీరియస్ వార్నింగ్ ఇదే. ఈ మిసైల్ పేరు DF-5B. China దీనిని అత్యంత శక్తివంతమైన ఖండాంతర బాలిస్టిక్ మిసైల్గా చెప్పుకుంటోంది. చైనా ప్రభుత్వ టీవీ ఛానల్ CCTV దీని గురించి సమాచారం వెల్లడించింది. ఈ మిసైల్ చాలా శక్తివంతమైనది. ఇది అమెరికాలోని ఏ ప్రాంతాన్నైనా టార్గెట్ చేసి అణుదాడి చేయగలదు అని తెలిపింది. DF-5B అనేది రెండు దశల సైలో ఆధారిత క్షిపణి. ఇది 1970లో ప్రారంభించగా 1981 నుంచి అందుబాటులోకి వచ్చింది. 32.6 మీటర్ల పొడవు, 3.35 మీటర్ల వ్యాసంతో దాదాపు 183 టన్నుల బరువు ఉంటుంది. ఈ క్షిపణి అణుబాంబును మోసుకువెళ్లగలదు. దీని సామర్థ్యం 3 నుంచి 4 మెగావాట్లను TNTకి సమానం. అంటే జపాన్లోని హీరోషిమాపై ప్రయోగించిన అణుబాంబు కంటే దాదాపు 200 రెట్లు ఎక్కువ శక్తివంతమైనదిగా చెబుతుంది. 12,000 కిలోమీటర్ల రేంజ్తో అమెరికాతో పాటు పశ్చిమ యూరోప్ పైన దాడులు చేసేందుకు వీలుగా తయారు చేసినట్టు రక్షణ నిపుణులు చెబుతున్నారు. మరోవైపు ICBM DF-5B missile గురించి సమాచారాన్ని బహిరంగపరచడం చైనా అణ్వాస్త్ర సామర్థ్యాన్ని ప్రదర్శించడానికి వ్యూహాత్మక ప్రయత్నమని రక్షణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ క్షిపణి చైనా ఆర్మీ అణుశక్తిలో ముఖ్యమైన భాగంగా భావిస్తున్నారు. మాజీ PLA శిక్షకుడు సాంగ్ జోంగ్పింగ్ మాట్లాడుతూ DF-5B China అణు సామర్థ్యాన్ని ప్రపంచ స్థాయిలో చాటి చెప్పడంతో కీలక పాత్ర పోషించిందని తెలిపారు. DF-5B లేకపోతే చైనాను బలమైన అణ్వస్త్ర దేశంగా పరిగణించరని తెలిపారు. DF-5B గురించి సమాచారాన్ని బహిరంగపరచడం అనేది కొత్త తరం ICBM మిసైళ్లను ప్రయోగించడానికి సన్నాహాలలో భాగమని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. ఇది చైనా సైనిక పారదర్శకతలో పెను మార్పునకు సంకేతమని కూడా భావిస్తున్నారు. దీని ద్వారా చైనా తన రక్షణ శక్తి అత్యంత పటిష్టంగా ఉందని, ఏదైనా సవాల్ను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉందని సందేశం ఇచ్చినట్లు చెబుతున్నారు.
నిజానికి 2024 సెప్టెంబర్ 25వ తేదీనే China People's Liberation Army rocket force ఒక ఖండాంతర బాలిస్టిక్ మిసైళ్లను పరిరక్షించింది. ఇది DF-31కు అప్డేటెడ్ వర్షన్ అని చెప్పింది. అది DF-5B మిసైల్లేనా అన్న దానిపైన క్లారిటీ లేదు. ఆ విషయాన్ని పక్కన పెడితే అమెరికా రక్షణ శాఖ పెంటగాన్ నివేదికల ప్రకారం డ్రాగన్ కంట్రీ దగ్గర 600 కంటే ఎక్కువ అణ్వాయుధాలు ఉన్నాయి. 2030 నాటికి ఈ సంఖ్య 1000 దాటవచ్చు. అమెరికా రక్షణ విభాగం చైనా మూడు ప్రధాన ప్రదేశాలలో దాదాపు 320 మిసైల్ సైలోలను నిర్మించిందని అంచనా వేసింది. మిసైల్ సైలో అంటే క్షిపణులను భద్రపరచడానికి, ప్రయోగించడానికి ఉపయోగించబడడానికి కీలకమైన భూగర్భ నిర్మాణం. DF-5Bలను వీటి ద్వారానే ప్రయోగిస్తారు. ఇలాంటివి ఏకంగా 320 నిర్మించిందంటేనే డ్రాగన్ అన్నిటికీ తెగించే ఉన్నట్లు కనిపిస్తోంది. ముఖ్యంగా తైవాన్ ఆక్రమణ విషయంలో అవసరమైతే అమెరికాతోనూ యుద్ధానికి సిద్ధమని చెప్పేందుకే చైనా ఇన్ని రకాలుగా సిద్ధమైనట్లు తెలుస్తోంది. అదే నిజమైతే మరో భీకర యుద్ధానికి రంగం సిద్ధమైనట్లే.